Praise the Lord. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం నుండి 20 వచనం వరకు మనం చూస్తే అక్కడ రాయబడిన మాట, జారత్వమునకు దూరంగా పారిపోవుడి. మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అని ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు జారత్వానికి గురవుతున్నారు. తమ శరీరాన్ని జారత్వానికి అప్పజెప్పేస్తున్నారు. జారత్వము అంటే పెళ్ళి కాకుండానే ఒక మగ అబ్బాయి ఒక అమ్మాయిని కలవడం, లేకపోతే పెళ్ళి కాకుండానే శారీరక ఆశలు తీర్చుకోవడాన్ని మరి జారత్వము అని అంటారు. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు ఉద్యోగాల నిమిత్తము కానీ, లేకపోతే డబ్బులు సంపాదించడం నిమిత్తం కానీ తమ గ్రామాలు విడిచిపెట్టి పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళి అక్కడ పనులు చేసుకుంటూ, మరి ఎవరూ చూడడం లేదు కదా, లేకపోతే మా అమ్మ కానీ మా నాన్నగారు కానీ లేకపోతే మా చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరూ లేరు కదా, ఇది కొత్త ప్రదేశం కాబట్టి నేనేం చేసినా ఎవరూ చూడరు కదా అని అనుకున్న స్థితిలో హైదరాబాద్ మరియు విజయవాడ, బెంగళూరు, ఇంకా చాలా పెద్ద పెద్ద, లేకపోతే విశాఖపట్నం, ఇలాంటి పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళి జాబ్స్ చేసుకునే వంకతో మరి తమ శరీరాలని పాడు చేసుకుంటూ ఉన్నారు. తమ కామ కోరికలను తీర్చుకుంటూ ఉన్నారు. పెళ్ళి కాకముందే పెళ్లి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలన్నిటినీ మరి జరిగిస్తూ ఉన్నారు. దీనిని జారత్వము అంటారు. దేవుని వాక్యం చెప్తుంది, జారత్వానికి దూరంగా పారిపోమని దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. యవనస్తురాలా, యవనస్తుడా, నువ్వు ఇంకా పెళ్లి కాని కన్యకగా, పెళ్లి కాని పిల్లవాడిగా నువ్వు ఉంటే దయచేసి యవనస్తుడా, నీతో మాట్లాడుతున్నాడు దేవుడు, జారత్వానికి దూరంగా పారిపో. దయచేసి ఒక స్త్రీని నువ్వు పెళ్లి కాకుండా ముట్టడం ఆమెను, లేకపోతే ఒక స్త్రీ ఒక అబ్బాయిని మోహించడం, అది జారత్వానికి దారితీస్తుంది. కాబట్టి దేవునికి దూరంగా, ఒక పక్కన నువ్వు దేవునికి భయపడడం లేదు, మరో పక్కన నీ కన్న తల్లిదండ్రులకు భయపడడం లేదు. అలా నీ కన్న తల్లిదండ్రులకి భయపడకుండా, దేవునికి భయపడకుండా నువ్వు చేసే ఆ పాపాన్ని జారత్వం అంటారు. ఆ పాపం చేయడం వల్ల ప్రతి మనుషుడు తమ దేహమునకు మరి వ్యతిరేకముగా మనుషుడు చేయు ప్రతి పాపము దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరంగా పాపం చేసుకుంటున్నాడు. మరొకటి ఏంటంటే, ఈ జారత్వం చేయడం ద్వారా మరి ఏ వ్యక్తులకు ఏ రోగాలు ఉంటాయో మనకైతే తెలియదు. కానీ ఈ రోజుల్లో ఎయిడ్స్ అనేది, హెచ్ఐవి అనేది చాలా దారుణమైన స్థితిలో ఉంది. కాబట్టి ఎయిడ్స్ రావచ్చు, హెచ్ఐవి రావచ్చు, నీ శీలం పోతుంది. మగవాడికి శీలం ఉంటుంది, మరి ఆడవారికి కూడా శీలం ఉంటుంది. కాబట్టి నీ శీలాన్ని పోగొట్టుకునే వ్యక్తులుగా, లేకపోతే నీ దేవుని వాక్యం చెప్తుంది, ఇది దేవుని ఆలయం, నీ దేహము దేవుని ఆలయం. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు దేవుడిచ్చిన ఈ దేహాన్ని నువ్వు దేవుని కొరకు ఉపయోగించాలి, పవిత్రంగా కాపాడుకోవాలి. అలా పవిత్రంగా కాపాడుకోకుండా నీ పవిత్రతను పోగొట్టుకుని ఒక వ్యక్తికి నీ శరీరాన్ని అప్పచెప్పుకుని, లేకపోతే ఒక యవనస్తుడైతే తన శరీరాన్ని ఇంకో స్త్రీకి అప్పచెప్పుకుని తమ కామ కోరికలు తీర్చుకొని, తదుపరి తమ పెళ్ళికి ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకుని ఆమెతో కానీ ఆమె ఆ వ్యక్తితో కానీ ఏ విధంగా పరిశుద్ధంగా జీవించగలుగుతుంది? అలా చాలామంది మోసం చేస్తూ ఉన్నారు ఈ రోజుల్లో యవనస్తులు. దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నాడు తమ్ముడా, ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నాడు చెల్లెమ్మ. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఒకవేళ నీ అమ్మ చూడకపోవచ్చు, మీ నాన్న చూడకపోవచ్చు, మీ కుటుంబస్తులు ఎవరు చూడకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు చేసే కార్యం, నువ్వు చేసిన కార్యాన్ని బట్టే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఎవని క్రియలను చొప్పున వానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. నువ్వు ఆల్రెడీ నీ శరీరాన్ని పాడు చేసుకుని జారత్వానికి లోబడిపోయి దేవునికి దూరంగా, దేవుని మాట వినకుండా, దేవుడు చూస్తున్నాడని దేవుని మాట వినకుండా, తల్లిదండ్రుల మాట వినకుండా నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావేమో. ఏదో జాబు నిమిత్తమని వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాం కదా, మనం ఏం చేసినా పర్వాలేదు అన్నట్లుగా తమ శరీరాలు పాడు చేసుకుని ఇష్టం వచ్చినట్లు తమ జీవితాలు జీవిస్తూ పంది బురదలో పొర్లినట్లుగా పంది స్వభావం కలిగిన వ్యక్తులుగా మరి ఈ రోజుల్లో యవనస్తులు ఉన్నారు. వాళ్ళు పాపం చాలా అవలీలగా చేస్తూ ఉన్నారు. ఒకవేళ నువ్వు ఒక వ్యక్తికి నీ శరీరాన్ని అప్పజెప్పిన తర్వాత, లేకపోతే నీ సర్వస్వాన్ని అప్పజెప్పిన తర్వాత ఇంకొక వ్యక్తిని ఏ విధంగా మోసం చేసి పెండ్లి చేసుకోగలుగుతావు? ఒకవేళ చేసుకున్నప్పటికీ దేవుడు ఖచ్చితంగా దేవుడు నీకు నీ క్రియలను బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆ వ్యక్తితో నువ్వు సరిగా కాపురం చేయలేవు. ఆ వ్యక్తితో ఆ మగవారైనప్పటికీ ఆడవారైనప్పటికీ దయచేసి పెళ్ళైన భార్యలు కానీ పెళ్ళైన భర్తలు కానీ పెళ్ళి చేసుకునే ముందే మీరు ఆలోచించుకోవాలి. ఈ జారత్వానికి దూరంగా పారిపోవాలి. జారత్వం అంటే పెళ్లి కాకుండా జరిగేదాన్ని జారత్వం అంటారు. పెళ్లి తర్వాత జరిగించేదాన్ని తన భార్యకు తెలియకుండా లేకపోతే తన భార్య తన భర్తకు తెలియకుండా చేసేదాన్ని వ్యభిచారం అని అంటారు. వ్యభిచారాన్ని దేవుడు ఖండిస్తున్నాడు. అంతేకాకుండా జారత్వాన్ని కూడా దేవుడు ఖండిస్తున్నాడు. ఎంతోమంది యవనస్తులు తమను తాము మోసం చేసుకుంటూ, తమని తాము అపవిత్రత పరుచుకుంటూ అపవిత్రమైపోయి ఎదుటి వ్యక్తిని, నిన్ను పెళ్లి చేసుకునే వ్యక్తిని నువ్వు మోసం చేస్తున్నావు. ఆ వ్యక్తి మంచివాడు కావచ్చు, లేకపోతే ఆమె నువ్వు చేసుకునే ఆమె మంచి వ్యక్తి కావచ్చు, ఆమె దేవుని దృష్టిలో భయభక్తులు కలిగిన వ్యక్తి అయి కావచ్చు, అతడు దేవుని దృష్టిలో భయభక్తులు కలిగిన వ్యక్తి అయి కావచ్చు. కానీ నువ్వు చేసిన పాపాన్ని బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ఎవని క్రియల ద్వారా వాళ్ళు ప్రతిఫలం పొందుకుంటారు. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు ముందుగా యవనస్తులకి, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, యవనస్తులతో, నా తమ్ముళ్ళారా, నా చెల్లెళ్ళారా, నేను చెప్తున్న మాట, ఒక్కసారి నువ్వు తప్పు చేసావంటే ఆ తప్పు జీవితాంతం నిన్ను వేధిస్తూ ఉంటుంది, బాధపరుస్తూ ఉంటుంది. కాబట్టి నీ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా. మన దేహం దేవుని ఆలయం అమ్మ, తమ్ముడు, మన దేహము దేవుని ఆలయం. ఈ దేవుని ఆలయాన్ని పాడు చేయొద్దు దయచేసి. ఈ దేవుని ఆలయాన్ని నువ్వు పాడు చేసావు అని అంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను పాడు చేస్తాడు. దేవుని ఆలయాన్ని పాడు చేయొద్దు. నీ దేహము దేవుడు అనుగ్రహించిన విలువైన దేహాన్ని నువ్వు దేవుని ఆలయంగా పరిశుద్ధంగా కాపాడుకోవాలి. అలా దేవుని ఆలయాన్ని పాడు చేసే వ్యక్తిని దేవుడు ఖచ్చితంగా పాడు చేస్తాడు. కాబట్టి ఈ శరీరం నీ సొత్తు కాదు, నువ్వు విలువ పెట్టి కొనబడిన వాడవు. మన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు, రక్తాన్ని కార్చాడు. విలువ పెట్టి అమూల్యమైన, అంటే మూల్యం చెల్లించలేని విలువైన అమూల్యమైన రక్తముతో, తన రక్తముతో నిన్ను కొన్నాడు, నిన్ను తన సొత్తుగా ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒకవేళ అన్యులు ఆ విధంగా జీవిస్తున్నారేమో, నువ్వు అన్యులతో కలిసి దేవుణ్ణి ఎరగని బిడ్డలతో కలిసి నువ్వు పాపానికి ఒడిగడుతున్నావేమో. దయచేసి దేవుణ్ణి ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవునికి భయపడు. ఈ రోజుల్లో యవనస్తులు దేవునికి భయపడడం లేదు, తల్లిదండ్రులకి భయపడడం లేదు. దయచేసి భయము కలిగిన భక్తి చేయి, దేవునికి భయపడు, నీ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకో. దేవుని దయ వల్ల, దేవుని మహాకృప వల్ల నేను కూడా నా శరీరాన్ని కాపాడుకుని నేను పరిశుద్ధంగా, ఒక విధంగా చెప్పాలంటే ఏ వ్యక్తితోనూ నేను జారత్వానికి లోనవ్వలేదు, అది ఖచ్చితంగా చెప్పగలను. కానీ నేను ఎప్పుడూ కూడా ఆ జారత్వ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వలన ఆ జారత్వానికి ఎన్నో అవకాశాలు, ఎన్నో సమయాలు సాతానుగడు ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ ఆ సమయాల్లో దేవుడు కూడా నీకు సహాయం చేయడానికి, నువ్వు దేవునికి చోటిస్తే దేవుడు కూడా నీకు సహాయం చేయడానికి, ఆ జారత్వంలో పడిపోకుండా, ఆ పాపంలో పడిపోకుండా దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సిద్ధంగా ఉంటాడు. నేను చెప్తున్నాను, ఒక అన్నగా నేను ఒక పరిశుద్ధమైన వివాహం చేసుకున్నాను, పరిశుద్ధంగా ఉన్నాను. అలాగే నువ్వు కూడా, నేను కూడా నేను నా భార్యని పరిశుద్ధముగా నేను వివాహం చేసుకుని, నా భార్య నేను ఇద్దరం ఒకరికొకరు నమ్మకంగా జీవిస్తూ ఉన్నాం. అలాగే నువ్వు కూడా ఒక వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకునే వ్యక్తిగా ఉండాలి అని అంటే నీ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకుని, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నీ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకుని దేవుని ఆలయంగా చూసుకుంటే దేవుడు ఖచ్చితంగా నువ్వు ఏ విధంగా పరిశుద్ధంగా ఉన్నావో అదేవిధంగా నీకు కాబోయే భార్య కూడా, లేకపోతే నీకు రాబోయే భర్త కూడా అదే విధంగా పరిశుద్ధంగా ఉండడానికి దేవుడు ఖచ్చితంగా నీకు అటువంటి మ్యాచ్ని, లేకపోతే అటువంటి ఆ యొక్క సంబంధాన్ని దేవుడు నీకు తీసుకొస్తాడు. కాబట్టి ఒకవేళ నువ్వు చెడిపోయిన దానివైతే, ఒకవేళ నువ్వు చెడిపోయిన వాడువైతే అటు నుండి వచ్చే ఆమె కూడా అలాగే ఉంటుందేమో ఒకసారి ఆలోచించుకో. అటు నుండి వచ్చే వ్యక్తి కూడా అలాగే ఉంటాడేమో ఒకసారి ఆలోచించుకో. కాబట్టి దేవుని సన్నిధానంలో నువ్వు ఉన్నావు. ఈ వాక్యం వింటూ ఉండగానే ఒకవేళ నువ్వు పాపంలో ఉన్నావా, ఒకవేళ నువ్వు ఏదైనా లవ్ స్టోరీలో ఉన్నావా, దయచేసి ఒకసారి జ్ఞాపకం చేసుకో. జారత్వానికి మాత్రం చోటు ఇవ్వద్దు. పెండ్లి కాకుండా నీ శరీరాన్ని మరో వ్యక్తికి అప్పచెప్పొద్దు. దేవుని వాక్యం చెప్తుంది, నీ దేహము దేవుని వలన ఇవ్వబడిన, అనుగ్రహింపబడింది కాబట్టి, అది దేవుని ఆలయం కాబట్టి నువ్వు పరిశుద్ధంగా చూసుకోవాల్సిన దానివై ఉన్నావు, భద్రురాలువై ఉన్నావు. అంతేకాకుండా నువ్వు ఆయన సొత్తు, ఆయన విలువ పెట్టి కొనబడిన నీ దేహాన్ని దేవునికి మహిమకరంగా వాడతావని ఈ చిన్ని వాక్యము దేవుడు మనం, ఈ పరిశుద్ధ వాక్యము దేవుడు మనం ఎన్నికల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.